Hi friends, ప్రతి నెల ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడో తారీఖున ఈ తెలంగాణలో ఎస్పెషల్లీ ఒక పంచాయత్, రాజకీయ పంచాయతీ నడుస్తుంది. బీజేపీ వాళ్ళు దాన్ని విమోచన దినమని, దాని తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఇతర పార్టీలు దాన్ని విలీన దినమని, దాని మీద ఒక పెద్ద చర్చ ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది. దీన్ని అధికారంగా మనము ప్రభుత్వం నిర్వహించాలని కూడా బీజేపీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ ఈ మన రా ఈ నిజాం సంస్థానాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు సెప్టెంబర్ పదిహేనున మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నిజాంను మన బల భయపెట్టి బలవంతంగా ఆయన్ను లొంగదీసి ఈ మన నిజాం సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేశారు. కాబట్టి ఉక్కు మనిషి అని సర్దార్ పటేల్ కూడా చాలా గొప్ప పేరు రావటం, ఆయన పేరు మీద ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఒక విగ్రహాన్ని గుజరాత్లో మనకు పెట్టడం నర్మదా నది ఒడ్డున, ఇవంతా నడుస్తూ ఉంది. సో ఈ ఈరోజు దేశంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కాంగ్రెస్ వాడైన ఆ వల్లభాయ్ పటేల్ను ఒక సనాతనిస్టుగా, ఒక హిందూ ధర్మ ధర్మ పరిరక్షకుడుగా వాళ్ళు భావిస్తూ కాంగ్రెస్ మ్యాన్గా భావించటం కాకుండా సో ఆయన హైప్ చేస్తూ సో మనకు ఆయన ఎన్నెన్నో గొప్ప పనులు చేసినట్టుగా మనకు వీళ్ళు ప్రచారం చేసి సెప్టెంబర్ పదిహేడును దాన్ని అధికారికంగా మనము విమోచన చేసినట్టుగా చేయమన్నారు. ఈ సందర్భంగా ఈ మధ్యకాలంలో ఒక మీడియాలో ఒక చర్చ నడుస్తూ ఉంది. సో నిజాంతో యుద్ధం చేసింది కమ్యూనిస్టులు. చాలా కాలం కమ్యూనిస్టులు స్వాత ఈ మన సాయుధ పోరాటం ద్వారా నిజాంను చాలా వరకు దెబ్బతీశారు. సో ఎప్పుడైతే నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిందో, సో ఆ నిజాంకు ఉన్న ఆప్షన్ అతన్ని ఇండియాలో ఉంటాం, పాకిస్తాన్ పోవటం, రెండు ఈ రెండు దేశాల్లో ఏదో ఒక దానికి పోవడానికి మాత్రమే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు అనుమతించారు. సో పాకిస్తాన్ పోవాలంటే పాకిస్తాన్ ఎక్కడో ఉంటుంది, హైదరాబాద్ ఇక్కడ ఉండి సాధ్యమయ్యే పని కాదు. బట్ ఇతను ట్రై చేశాడు పాకిస్తాన్లో కలవడానికని. ఒక పెద్ద మొత్తాన్ని కూడా మనకు లండన్ బ్యాంకుకు పాకిస్తాన్ ద్వారా తరలించిన సంగతి, ఆ డబ్బు ఇంకా ఎవరికి ఏ వాటా ఇవ్వాలనేది తేలకుండా అది నలుగుతూ ఉంది, పెద్ద మొత్తంలోనే ఉంది ఇన్ని సంవత్సరాలు బోల్డ్ అంతా వడ్డీతో సహా. సో ఇక్కడ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, నిజాము నిజామును సైనిక పరంగా ఓడించి మనకు నిజాం సంస్థానాన్ని భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు విలీనం చేసి ఉంటే, మరి ఆయన్ను రాజప్రముఖగా పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు మనకు ఈ సంస్థ ఈ ఈ తెలంగాణ అప్పుడు ఫామ్ అయిన కొత్తలో ఫామ్ అయిన తెలంగాణ రాష్ట్రానికి ఆయన ఒక రాజప్రముఖగా ఎందుకు ఎలా నియమించారు అంటే, ఇది బలవంతం కాదు, it is an agreement. మన ఉమ్మడి ఒడంబడిక ద్వారా ఇది జరిగిందే కానీ యుద్ధం చేసి బలవంతంగా మనం నిజాంను ఓడించినారని మనం అనుకోవడానికి ఇది అది సబబుగా కనపడటం లేదు ఇక్కడ ఆయన రాజప్రముఖుని కాబట్టి. తర్వాత ఇంకొక విషయం కూడా, తెలంగాణలో ప్రతి ఒక్కరూ మనకు దూషించే వ్యక్తి మనకు రజాకార్ నాయకుడు కాశిం రజ్వీ. మరి కాశిం రజ్వీ చేసిన ఘోరాలు, నేరాలు, మనకు మహిళా అత్యాచారాలు ఎన్నో అంతులేని లెక్క చెప్తారు. మరి అతన్ని ఎందుకు ఉరి తీయలేదు? కాసిం రజ్వీని ఎందుకు ఉరి తీయలేదు? దాన్ని ప్రూవ్ చేసి కాసిం రజ్వీని పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు మన జైల్లో పెట్టి దాని తర్వాత అతన్ని విడుదల చేసి పాకిస్తాన్కి పంపించారు. అతని కోరిక ప్రకారం పాకిస్తాన్లో అతను చనిపోయాడు, అది వేరే సంగతి. అంటే ఈ మన బీజేపీ వాళ్ళు మనం భావిస్తున్నట్టుగా లేకపోతే ప్రచారం చేస్తున్నట్టుగా నిజాం మీద సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు యుద్ధం చేసి ఆయన్ను లొంగ తీసుకొని ఆయన యుద్ధ ఖైదీగా పట్టుకున్న పట్టుకున్నది ఆ రకమైన విమోచన కాదు ఇది. It is only a mutual understanding. He has been asked. అతను నిజాంని అడిగాడు, నువ్వు వస్తావా లేకపోతే అని. ఆ రకంగా అది మనం తీసుకోవటం జరిగింది. ఇది రెండోది ఏంటంటే ఆయనకు పదవి కూడా ఇచ్చారు. మూడోది ఏంటంటే అత్యంత దుర్మార్గుడైన రజాకార్ నాయకుడు కాసిం రజ్వీ కూడా అతనికి ఎలాంటి హాని తలపెట్టకుండా అతన్ని ఒక యాభై ఏడు వరకు మేపి జైల్లో దాని తర్వాత వదిలేశారు. అతన్ని అతను చేసిన నేరాలు ఘోరాలు చిన్న పిల్లల దగ్గర నుంచి చిన్న పిల్ల బాలికల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర దాకా లేడీస్ ఈ ఎన్నో రకాలుగా చేసిన హింసాత్మకం జుగుప్సాకరమైన విషయాలు చాలామంది తెలంగాణ ప్రజలు చెప్తూ ఉంటారు. మరి అతన్ని ఎలా వదిలేస్తారు?
సో ఇదంతా మనకు ఆ విమోచన దినమో లేకపోతే విలీన దినంలో జరిగింది. అదంతా ఒక మేక్ మేక్ షిఫ్ట్ లాగా మరి ప్రస్తుతము కొంతమంది దాని సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు మీడియాలో చర్చిస్తున్నారు. మేధావులు దీని గురించి వాస్తవాలు తెలిస్తే దీన్ని.